Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 96వ భాగం. శాంతి గారు అప్పటికే రుద్ర కోపంగా చూస్తూ ఉండటం చూసి సైలెంట్గా అంటూ ముభావంగా చెప్పి మొహం తిప్పేయగానే శక్తి బాధగా, ఇంకా నా మీద నీకు కోపం తగ్గలేదా అమ్మా? ఎన్నాళ్ళు ఇలా నాకు దూరంగా ఉంటావు అని అడిగింది. రుద్ర శక్తిని దగ్గరికి తీసుకొని, త్వరలోనే తగ్గిపోతుందిలే స్వీటీ, నువ్విలా బాధపడకు అని శాంతి గారి వైపు చూసి చెప్పి వదలగానే మహాలక్ష్మి శక్తిని దగ్గరికి తీసుకుని తన చేతులు పట్టుకుని, ప్రతిసారి అడిగేదానివి కదా, నాకు ఎవరైనా నీలా కనీసం ఫ్రెండ్స్ మధ్య చాక్లెట్స్ పంచుతూనైనా బర్త్డే సెలబ్రేట్ చేస్తారా అని. ఈరోజు చూసావా, నువ్వు అడగకుండానే ప్రతి కోరిక తీరుస్తున్నారు బావగారు. నీ అన్ని కలలు పూర్తి చేసి నీ భర్త నీ జీవితంలో ఉంటే నువ్వు అనవసరంగా వేటి గురించి ఆలోచించి బాధపడే అవసరం తీసుకురాకు అని ఇండైరెక్ట్గా శాంతి గారి గురించి చెప్పింది. శక్తి సంతోషంగా, అవునక్క, ఎప్పుడూ అనుకోలేదు నా జీవితంలో ఇంత సంతోషం ఉంటుందని. అంతా రుద్రగారి వల్లే. ఆయన నా జీవితంలోకి వచ్చిన క్షణం నా జీవితమే మారిపోయింది అని ప్రేమగా రుద్ర వైపు చూసి చెప్పి మహాలక్ష్మి నుంచి దూరం జరిగి నా గిఫ్ట్ అని చేయి ముందుకు చాపగానే మహాలక్ష్మి నవ్వుతూ శక్తి చేతిలో నిమ్మకాయ బిళ్ళలు, చిన్నప్పుడు రెడ్ అండ్ గ్రీన్ కలర్లో చాక్లెట్ టైప్ అర్ధచంద్రాకారంలో ఉంటాయి, వాటిని మేము నిమ్మకాయ బిళ్ళలు అంటాము, పెట్టగానే శక్తి కళ్ళు మెరిసి, ఇంకా మర్చిపోలేదు నువ్వు అంటూ అది నోట్లో వేసుకొని చప్పరిస్తూ రుద్ర వైపు చూసేసరికి రుద్ర విచిత్రంగా శక్తి వైపు చూస్తూ, ఏంటిది అని కళ్ళతోనే అడిగాడు. మహాలక్ష్మి నవ్వుతూ, దీనికి చిన్నప్పటి నుంచి ఇవంటే చాలా ఇష్టం రుద్రగారు, నేను ప్రతి పుట్టినరోజుకి దీనికి ఇవే ఇస్తూ ఉంటాను అని చెప్పి శక్తి చేతిలో చిన్న టెడ్డీ బేర్ పెట్టి, ఇది నా అసలైన గిఫ్ట్ అని దాని మీద ఒక బటన్ ప్రెస్ చేయగానే happy birthday my sweet sister అని వస్తూ ఉంటే శక్తి ఆశ్చర్యంగా మహాలక్ష్మి వైపు చూసి thank you అక్క అని సంతోషంగా హత్తుకుంది. అంత చిన్న చిన్న వాటికే సంతోషిస్తున్న శక్తిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. రుద్ర శక్తి చేతిని పట్టుకొని ముందు తన తాతయ్య దగ్గరికి తీసుకువెళ్ళి కాళ్ళకి నమస్కారం చేయగానే, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ, నిండు నూరేళ్ళు పిల్లా పాపలతో చల్లగా ఉండండి అని దీవించి ఇద్దరు పైకి లేవగానే, పుట్టినరోజు శుభాకాంక్షలు శక్తి అని ప్రేమగా తన నుదుటి మీద ముద్దు పెట్టి మంజుల గారి వైపు చూసేసరికి మంజుల గారు ముందుగానే తెచ్చిపెట్టిన ఒక బాక్స్ తీసుకువచ్చి ఆయన చేతుల్లో పెట్టగానే ఆనంద్ గారు ఆ బాక్స్ని శక్తి చేతుల్లో పెట్టి, ఇవి మీ అమ్మమ్మ నగలలో సగం, మిగిలిన సగం మహీ భార్య కోసం అని చెప్పి ఇస్తే శక్తి కంగారుగా, మీరు ఆశీర్వదించారు, ఇవే చాలు నాకు తాతయ్య అని మళ్ళీ బాక్స్ ఆనంద్ గారి చేతిలో పెట్టబోతూ ఉంటే ఆనంద్ గారు బాధగా, ఈ మాత్రం కూడా గిఫ్ట్ ఇవ్వకూడదా శక్తి అని అనగానే రుద్ర శక్తి చేతులు పట్టుకొని, స్వీటీ కాదనకు, అయినా ఇవి తాతయ్య తన ఆశీర్వాదం కింద ఇస్తున్నాడు కదా, తీసుకో అని అన్నాడు. ఆ మాట అనగానే రాజేంద్ర గారు షార్ప్గా రుద్ర వైపు చూస్తూ, మేము ఇచ్చేవి మాత్రం తీసుకోరు, పుట్టింటి నగలు పుట్టింటి నుంచి ఏమీ వద్దని చెప్పి నా కూతుర్ని ఒట్టి చేతులతో పంపించేలా చేశాడు. ఇప్పుడు మాత్రం తన తాతయ్య ఇస్తుంటే మాత్రం తీసుకోమంటున్నాడు, ఎంత పక్షపాతం చూపిస్తున్నాడు అని కోపంగా అనుకున్నారు. రాజేంద్ర గారి చూపు రుద్రకి తగిలి రుద్ర ఆయన వైపు చూసేసరికి ఆయన కొరకొర రుద్ర వైపు చూస్తూ ఉండటం చూసి నవ్వుతూ కన్ను కొట్టి రాజేంద్ర గారు షాక్ అవ్వగానే రుద్ర నవ్వుకుంటూ ఆనంద్ గారి పక్కన ఉన్న మంజుల గారికి శరత్ గారికి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకుని పైకి లేవగానే మంజుల గారు శరత్ గారు సంతోషంగా ఒక రవ్వల నెక్లెస్ శక్తి వద్దంటున్న బలవంతంగా తన చేతిలో పెట్టగానే తాను వాటిని తీసుకుని thank you చెప్తుంది. ఆ పక్కనే ఉన్న మహిమ గారు విక్రమ్ గారిని చూసి శక్తి వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటే రుద్ర తన చేతిని పట్టి ఆపేసి, అవసరం లేదు అంటున్నా, పుట్టినరోజు కాదనకండి రుద్రగారు, నాకు అందరి ఆశీర్వాదాలు కావాలి అని అడిగేసరికి కాదనలేక శక్తి చేతిని వదిలేస్తే ఈసారి శక్తి రుద్ర చేతులు పట్టుకొని, మీతో పాటు ఆశీర్వాదం తీసుకుంటేనే కదా అది ఫుల్ఫిల్ అయ్యేది అని నవ్వుతూ చెప్పి రుద్రని కూడా తీసుకువెళ్ళి వాళ్ళకి నమస్కారం చేయగానే మహిమ గారు సంతోషంగా దీర్ఘ సుమంగళి భవ అని దీవిస్తే విక్రమ్ గారు మాత్రం పంతంగా అలానే నిలబడ్డారు. రుద్రకి ముందే అది అర్థమై అసహనంగా పైకి లేచి పక్కకి వెళ్తూ ఉంటే మహిమ గారు రుద్ర చేతిని పట్టి ఆపేసి, ఇవి నా తరపున రెండు నార్మల్ బంగారపు గాజులు ఇచ్చి మార్చుకోమని చెప్పారు. రుద్ర ఆశ్చర్యంగా ఆవిడ వైపు చూస్తూ ఉంటే, నా కొడుకు పెళ్ళి ఎలానో చూడలేకపోయాను, కనీసం ఇలా అయినా చూశాను అనుకుంటాను, ప్లీజ్ అని ఆవిడ అడిగేసరికి కాదనలేక శక్తి రుద్రని ఒప్పించి ఒకరికొకరు రింగ్స్ మార్చుకుంటే అందరూ చప్పట్లు కొట్టారు. వాళ్ళది అయిపోయాక మీనాక్షి గారు శివరాం గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే వాళ్ళు మనసులో ఏమనుకున్నా బయటికి మాత్రం ఆనందంగా ఉండండి అని దీవించి పైకి లేచాక శక్తికి చిన్న బ్రేస్లెట్ గిఫ్ట్గా అయితే మాధవి గారు, మాధవి భర్త బంగారు గాజులు గిఫ్ట్గా ఇచ్చారు. వాళ్ళు అయిపోగానే శక్తి పుట్టింటి వైపు రుద్ర తీసుకువెళ్ళి ముందుగా భూపతి గారి కాళ్ళకి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకుని పైకి లేచాక ఈసారి భూపతి గారు తన భార్య నగలలో ముఖ్యమైనదైన వజ్రాల హారం శక్తి చేతుల్లో పెట్టి, ఇది నీ నాన్నమ్మది, అందుకే ఇస్తున్నాను, మీ నాన్నమ్మకి ఇదంటే చాలా ఇష్టం అని చెప్పి తన చేతిలో పెట్టగానే శక్తి కాదనలేక దానిని తీసుకుంది. తర్వాత రాజేంద్ర గారు జయంతి గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాక వాళ్ళు ఈసారి చాలా కాస్ట్లీ ఇంపోర్టెడ్ డైమండ్ నెక్లెస్ గిఫ్ట్గా ఇచ్చారు. శక్తి కూడా తప్పక అది తీసుకుంది. తర్వాత ఫణీంద్ర గారు, వాసంతి గారు ఒక బంగారపు కడా ఇస్తే మీనా గారు, మహేష్ గారు ఇద్దరూ కలిపి మరో సెట్ నెక్లెస్ ఇచ్చారు. అభినవ్ శక్తికి అందమైన రాళ్లతో పొడిగిన జుంకాలు గిఫ్ట్గా ఇచ్చాడు. స్వాతి హరి ఫ్యామిలీలని కూడా పిలవటంతో వాళ్ళు కూడా వచ్చి స్వాతి హరి ఫ్యామిలీ శక్తికి ఒక పట్టు చీర గిఫ్ట్గా ఇచ్చారు. మిగిలిన పిల్ల బ్యాచ్ మొత్తం కలిపి ఇద్దరికి రెండు హార్ట్ షేప్ చైన్స్ ఇచ్చి సగం హార్ట్ రుద్ర మెడలో ఉండేటట్టు, మిగిలిన సగం శక్తి మెడలో ఉండేటట్టు ఉండేలా అప్పటికప్పుడు వేరే వాళ్ళ డిజైన్ చేయించుకుని ఉంటే అది వాళ్ళు తెచ్చేసుకున్నారు. అవే రుద్ర శక్తులకి గిఫ్ట్గా ఇచ్చి అందరి ముందు వేసుకోమని చెప్పారు. వాళ్ళు కూడా సరే అని సంతోషంగా ఒకరి మెడలో ఒకరు వేసుకున్నారు. అలానే అన్ని గిఫ్ట్స్ ఒక సైడ్ పెట్టాక మహి వదినా ఇకరా కేక్ కట్ చేయొద్దు, అసలే ఇది చాక్లెట్ కేక్, ఎప్పుడెప్పుడు కట్ చేస్తావా తిందామా అని వెయిట్ చేస్తున్నాను అని ఆత్రంగా అనగానే అందరూ నవ్వేసి శక్తి కేక్ కటింగ్ చేశాక అందరికంటే ముందుగా రుద్రకే కేక్ తినిపించి సంతోషంగా రుద్రని హత్తుకుని, ఎప్పుడూ అనుకోలేదు ఇలాంటి ఒకరోజు నా జీవితంలో ఉంటుందని, నా జీవితంలో ఆశలు తీరవు అనుకున్న ప్రతి కలని, అసలు తీరవు అనుకున్న ప్రతి కలని నా ముందు నిజం చేసి చూపిస్తున్నారు రుద్రగారు, మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను అని ఆనంద బాష్పాలతో అంది. రుద్ర శక్తి వెన్ను నిమురుతూ, నిన్నే ఇచ్చేశావు కదా, ఇక నాకు నువ్వు చాలు, ఏమీ అవసరం లేదు, అయినా ఇలా చిన్న చిన్న వాటికి ఏడిస్తే ఎలా స్వీటీ, ముందు ముందు మన జీవితంలో చాలా చూడాలి అని చెప్పి తనని సముదాయించగానే అందరూ వాళ్ళ ప్రేమకి మురిసిపోయారు. ఒక్క క్షణం రాజేంద్ర గారు కూడా ఇంతకంటే మంచి భర్తని శక్తికి తీసుకురాగలమా అనిపించిన వెంటనే విక్రమ్ని చూసి ఆ మాటని కొట్టిపారేశారు.
విక్రమ్ గారికి మాత్రం ఇదంతా తన జీవితంలో తను ప్రేమించిన అమ్మాయితో జరగనందుకు, పైగా తను ప్రేమించిన అమ్మాయి ఫ్యామిలీ ముందు ఇప్పటికీ దోషిగా మిగిలినందుకు మనసులోనే బాధపడుతున్నారు. మహిమ గారు తన జీవితంలో అంత ఇంపార్టెన్స్ ఇచ్చే భర్త లేనందుకు, తన జీవితం అలా మోడుబారిపోయినందుకు బాధపడ్డారు. అలా మిత్ర అందరికీ కేక్స్ పేపర్స్ ప్లేట్లో పెట్టి ఇస్తూ అభినవ్ దగ్గరికి వస్తూ ఇస్తూ ఉంటే అతని కళ్ళు కోపంగా మిత్ర వైపు చూస్తూ ఉంటాయి. మిత్ర అయోమయంగా, ఏమైంది అభినవ్ గారు, వచ్చిన దగ్గర నుంచి నా వైపు కోపంగా చూస్తున్నారు, నా వల్ల ఏమైనా తప్పు జరిగిందా అని అమాయకంగా అడిగింది. అభినవ్ పళ్ళు నూరుతూ, అవును చాలా పెద్ద తప్పు జరిగింది, అది నీ వల్ల మాత్రమే అని అన్నాడు. ఏం జరిగిందండి? మన ఇద్దరం కలిసిందే 2 సార్లు, నేను మీతో మాట్లాడటం ఇదే మొదటిసారి, మరి నా వల్ల ఏం తప్పు జరిగిందో చెప్తే నేను సరిదిద్దుకుంటాను అని భయంగా అడిగింది. మిత్ర కళ్ళల్లో తనని చూస్తుంటే భయం తప్ప ఏ ఎక్స్ప్రెషను కనిపించకుండా ఉండేసరికి రుద్ర ఎలా మా ఇద్దరికి పెళ్లి చెయ్యాలనుకుంటున్నాడు, ఈ పిల్ల నన్ను చూస్తేనే వణికిపోతుంది, అసలు నన్ను పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుందా, లేకపోతే రుద్రనే కావాలని అడుగుతున్నాడా అని అయోమయంలో పడిపోయి, ఏమీ లేదు నువ్వెళ్ళు అని సీరియస్గా అన్నాడు. మిత్ర అభినవ్ వాయిస్కి భయపడి తలదించుకొని భయం భయంగా, సారీ అభినవ్ గారు, నా వల్ల ఏమైనా తప్పు జరిగిందంటే అని కంగారులో ముందుకు వెళ్తూ తను వేసుకున్న లెహంగా తట్టుకొని కింద పడబోయింది. అభినవ్ అది గమనించి కంగారుగా మిత్ర నడుం పట్టి తన మీదకి లాక్కోగానే మిత్ర భయంగా అభినవ్ కాలర్ గట్టిగా పట్టుకొని ఎక్కడ పడిపోతుందో అని కళ్ళు మూసుకుంది. అభినవ్కి మిత్ర నడుం డైరెక్ట్గా టచ్ అయ్యేసరికి ఒళ్ళంతా కరెంట్ షాక్ కొట్టినట్టు తనని గట్టిగా పట్టుకొని ఉన్న మిత్ర వైపు చూసేసరికి అప్పుడే మిత్ర కూడా తన నడుం మీద ఉన్న స్పర్శకి తనకేమీ కాలేదని రూఢీ చేసుకుని ఎవరు పట్టుకున్నారా అని బెదురు బెదురుగా కళ్ళు తెరిచి ఆ భయమైన కళ్ళతో అమాయకంగా అభినవ్ వైపు చూస్తుంది. అభినవ్ మిత్ర కళ్ళల్లో కనిపించే అమాయకత్వానికి పడిపోయి ఆ కళ్ళతోనే లాక్ అయ్యి మిత్ర నడుం మీద ఉన్న చేతి పట్టు ఇంకొంచెం పెంచగానే మిత్ర షాక్తో నీలుక్కుపోయి తన కళ్ళు పెద్దవి చేసి అభినవ్ వైపే చూస్తూ ఉంది.
Thank you for listening and please like, share, comment and subscribe.